దేవునికి మహిమ కలుగునుగాక. Yesutho Naduchuta అనే యూట్యూబ్ ఛానల్లో మేలుకో క్రైస్తవ అనే కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియ దేవుని బిడ్డలారా, బాగున్నారా? ప్రతిరోజు వాక్యాన్ని ధ్యానించి వాక్యములోని సత్యాన్ని గ్రహించుకుంటూ ప్రార్థనా జీవితం కలిగి యేసుతో నడుస్తున్నారా? అయితే సంతోషం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మన వాక్యము పేతురు రాసిన రెండో పత్రిక 2వ అధ్యాయము 17వ వచనము. వీరు నీళ్లు లేని బావులను పెనుగాలికి కొట్టుకొని పోవు మేఘముల వలె ఉన్నారు. వీరి కొరకు గాఢాంధకారము భద్రము చేయబడి ఉన్నది. దేవునికి మహిమ కలుగునగాక. ప్రియ దేవుని బిడ్డలారా, వీరు నీళ్లు లేని బావులు. ఎవరు నీళ్లు లేని బావులు అంటే పాపం చేసేవారు, ఈ లోకంతో జీవించేవారు, కయ్యాలకి జగడాలకి ఆజ్యం పోసేవారు. వీరందరూ కూడా నీళ్లు లేని బావులు. అంటే వాళ్ళ హృదయంలో విశ్వాసం లేదు. దేవుని పట్ల వాళ్ళ హృదయంలో విశ్వాసం లేదు. దేవుని పట్ల వాళ్ళ హృదయంలో స్థానము లేదు. ఈ లోకములోని లోక ఆచారాలు, లోక పాపము, లోక వ్యవహారాలే వారి హృదయంలో ఉన్నవి. వీరు పెనుగాలికి కొట్టుకొని పోవు మేఘముల వంటి వారు. చూడండి ప్రియదేవుని బిడ్డలారా, ఒక్కొక్కసారి మేఘాలు వర్షం కురవడానికి మేఘాలు దట్టంగా పడుతూ ఉంటాయి. అయినను మనం అనుకుంటాం వర్షం తప్పనిసరిగా కురుసుద్ది అనుకుంటాం. కానీ పెనుగాలి వచ్చి ఆ మేఘాలను తరుముకొని పోతూ అవుతాయి. మేఘాలు వెళ్ళిపోతాయి, వర్షం కురవదు. కనుక వీరు విశ్వాసము లేని మనుషులు. వీళ్ళ హృదయంలో దేవుని పట్ల విశ్వాసం లేదు. వీళ్ళ హృదయంలో దేవుని పట్ల నమ్మకం లేదు. వీరి హృదయంలో దేవుని వాక్యము లేదు. కనుక వీరు పెనుగాలికి కొట్టుకొని పోవు మేఘముల వంటి వారు. వీరు గాలికి తిరిగేవారు. అంటే అక్కడ ఒక మాట, ఇక్కడ ఒక మాట, చూద్దాములే చేద్దాములే అని రకరకాలుగా ఈ లోకములోనే ఉండి ఈ రంగుల ప్రపంచం కోసం జీవించేవారు. వీరు మొత్తం కూడా పెనుగాలులకు కొట్టుకొని పోవువారు. వీరి కొరకు గాఢాంధకారము సిద్ధం చేయబడి ఉన్నది. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరైతే ఈ లోక ఆశల కోసం ఆశపడతారో, ఈ లోకంలో ధనము కోసము, డబ్బు కోసము, ఈ రంగుల ప్రపంచం కోసము, లేక ఈ లోకములో ఉన్న అధికారం కోసము, ఈ లోకంలో ఉన్న లగ్జరీ జీవితం కోసము ఆశపడతారో వీరందరి కోసం గాఢాంధకారం సిద్ధం చేయబడది అని నేను చెప్పడం కాదు, కానీ లేఖనము మనకి తెలియపరుస్తుంది. ప్రే దేవుని బిడ్డలారా, వీరందరూ కూడా గాలిని భోంచేస్తూ ఉంటారు. అంటే అక్కడికి పోతే కోట్లు వస్తాయి, ఇక్కడికి పోతే డబ్బులు వస్తాయి, అక్కడికి పోతే మన జీవితాలు బాగుంటాయి, ఇక్కడికి పోతే మన జీవితాలు బాగుంటాయి అని లోకములోనే తిరిగేవారు. వీరందరూ కూడా గాలికి కొట్టుకొని పోవు మేఘముల వంటి వారు. వీరంతా లోకాన్ని గురించే ఆలోచిస్తారు, డబ్బును గురించి ఆలోచిస్తారు, వీళ్ళ బ్రతుకుల గురించి ఆలోచిస్తారు. వీళ్ళందరూ కూడా వీరి కోసము గాఢాంధకారము అంటే నరకలోకము సిద్ధము చేయబడింది అని లేఖనాలు మనకు తెలియచెప్తున్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలమైన మనము ఈ లోకం కోసం మనం ఎదురు చూడకూడదు. ఈ లోక రంగుల ప్రపంచం కోసం ఎదురు చూడకూడదు. ఈ లోకంలో డబ్బు కోసమో, అధికారం కోసమో, ఈ లోకంలో ఉన్న ప్రతి ఈవుల కోసం మనము ఎదురు చూడకూడదు. మనము చూడాల్సింది మన గురి ప్రభు అయిన యేసు క్రీస్తే. ముందుగా నన్ను నా రాజ్యాన్ని వెతకండి, మీకు సమస్తాన్ని ఇస్తానంటున్నాడు. మనమేమో ఈ లోకాన్ని వెతుకుతున్నాము, డబ్బును వెతుకుతున్నాము, ఎలా బ్రతకాలో వెతుకుతున్నాము, రకరకాలుగా మనం గాలిని మూట కట్టుకొని మనము బ్రతుకుతున్నాం. మనమందరము కూడా గాలికి కొట్టుకుపోయే మేఘముల వంటి వారిమి. ఒక గాలిస్తే మేఘము పరిగెత్తుద్ది, ఇంకొండదు, దానికి ప్రయోజనం లేదు. కాబట్టి అలాంటి వారి కోసం గాఢాంధకారము నరకలోకం సిద్ధం చేయబడింది అని లేఖనాలు చెప్తున్నాయి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలమైన మనము వాక్యాన్ని వినాలి, వాక్యానుసారంగా నడుచుకుంటూ ఆయన చెప్పిన ఆజ్ఞలను మనం పాటిస్తూ ప్రతి విషయంలో గురి కలిగి, విశ్వాసము కలిగి, నిరీక్షణ కలిగి అలాగూ మనము దేవుని కోసం మనం పరిగెడుతూ మన గురి పరలోకమే, పరలోక రాజ్యానికి చేరాలన్న తపన, ఆశ మనకు ఉండాలి. ఈ లోకం కోసం ఎతకూడదు, పరలోకం కోసం ఎతకాలి. ఈ లోకం కోసం ఎతకూడదు. ఎందుకంటే ఈ లోకమంతా నేత్రాశ, జీవపడంబము, శరీరాశే. ఇవన్నీ కూడా దేవుని వలన వచ్చినవి కావు. ఇవి మనము మనకై సృష్టించుకోబడ్డాయి. మనమే ఈ పాపలోకంలో జీవిస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, లోకం కోసం ఆశపడకుండా పరలోకం కోసం ఆశపడు.
నీకోసం పరలోకం సిద్ధం చేయబడింది. అలాగే ఈ లోకం కోసం సిద్ధపడి మేఘలం వలె కొట్టుకుపోయే ఈ ధనం కోసమో, ధాన్యం కోసమో, ఈ లయమైపోయే వాటి కోసం నువ్వు ఎదురు చూస్తే నీకోసం నరకలోకం సిద్ధపడింది. నువ్వు ఏది కావాలో నువ్వే నిర్ణయించుకో. నరకం కావాలనా, పరలోకం కావాలనా? ప్రియ దేవుని బిడ్డలారా, లేఖం సూటిగా స్పష్టంగా మనతో మాట్లాడుతుంది. కాబట్టి మనమందరం కూడా, దేవుని బిడ్డలమైన మనమందరం కూడా వాక్యాన్ని వినాలి. వాక్యానుసారంగా నడుచుకుంటూ ఎలాగ మనల్ని ఈ భూలోకంలో బ్రతుకు దినములన్నీ కూడా ఎలాగ బ్రతకమన్నాడో గ్రహించుకొని, వాక్యం ద్వారా గ్రహించుకొని, మన హృదయాన్ని ఆయుధపరుచుకొని అలాగు బ్రతికి పరలోక రాజ్యానికి చేరేవారిలాగా ఉండాలి. అట్టి కృప మనందరికీ కలుగునుగాక. ఆమెన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, నా ప్రియమైన తండ్రి, నీ పాదాలకు వందనాలు నాయనా. గడిచిన కాలమంతయు మమ్మల్ని కాచి కాపాడినందుకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. ఇదిగో నాయనా, మా దేశాన్ని, మా దేశంలో జనాభాని, మా రాష్ట్రాన్ని, మా రాష్ట్రంలో జనాభాని కాపాడు నా తండ్రి. అధికారుల్ని చట్టానికి అనుకూలంగా పరిపాలించే కృపను ధన్యతను చేకూర్చు నాయనా. ఇదిగో నాయనా, ఈ లోకంలోనూ ఈ లోక ఆస్తుల కోసమో, ఈ లోక భోగ భాగ్యాల కోసమో, ఈ రంగుల ప్రపంచం కోసం మేము తాపత్రయపడే నాయనా, మా హృదయాలని అలాగూ ఉంచకుండా నా తండ్రి, నీ వాక్యాన్ని మా హృదయాలను నింపి నాయనా, నీ పరలోకం కోసం మేము తాపత్రయపడే కృపను ధన్యతను చేకూర్చు నా తండ్రి. ఇదిగో నాయన, ఎంతోమంది నా తండ్రి నాయన దేవుని బిడ్డలమని చెప్పుకుంటూ ఈ లోకంలోనే బ్రతుకుతున్నారు నా తండ్రి. అట్టి బిడ్డలందరికీ కూడా నాయన నరకలోకమేనని నీ లేఖనాలు పొందుపరచున్నాయి తండ్రి. కాబట్టి నాయన, ప్రతి విషయంలో నా తండ్రి మా హృదయాన్ని నీ వాక్యం ద్వారా హాయితపరిచి మేము నిన్ను ఘనపరిచి, నీకు మహిమపరిచి, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, నీ రాజ్యం కోసం ఏగరపడి బ్రతికే కృపను ధన్యతను చేకూర్చి నీవే ఘనత మహిమ ప్రభావములు పొందమని నజరేయుడైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్. మంచిదండి. దేవుని చిత్తమైతే మరలా కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ సువర్ణ బాబు.